ఇప్పుడు నేననే చైతన్యం ఎవరిదో మీరు ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు అది ఇప్పుడు మీ లక్ష్యం. నేననే చైతన్యం గోడ మీద పడుతున్నంతసేపు గోడ వెలిగిపోయిందని ఎలా అనుకుంటున్నావో, శరీరంలో పడుతున్నంతసేపు నేననే వెలుగు శరీరం నువ్వు అనుకుంటున్నావు. ఇప్పుడు అర్థమైంది కదా. కానీ ఆ శరీరంలో పడినది ఆ చిత్తము నుంచి ప్రసరించే నేను చైతన్యం, అంతఃకరణ నుంచి. అందుకే నాకు ఇది నచ్చింది, నాకు ఇది నచ్చలేదు అనుకునే మనస్సు సరస్సు, అవునా లేదా? ఇక్కడ దానిలో చైతన్యం ప్రసరించింది. సుఖదుఖాలు దానివి. సరస్సు కదలికలు సరస్సు అయినట్లుగా సుఖదుఖాది చలనములు అంతఃకరణానివి. ఇప్పుడు తెలిసింది కదా. కానీ ఇందులో ప్రసరిస్తున్న వెలుగు మళ్ళీ వాడి నేనైన చైతన్యం, ఇది ఎవరిది? సూర్యుడిదైనట్లుగా ఈశ్వరుడిది. ఆ కాంతి ఎక్కడ కదిలిపోయిందండి? అదేం కదలలేదు, అలా నిశ్చలంగా ఉంది. ఆ కాంతి ఎవరితో అసలు లింక్ పెట్టుకుంది? కాంతి ఎవరితో లింక్ పెట్టుకుంది చెప్పమ్మా? సూర్యుడితో కదా. సూర్యుడితో దానికి లింక్, దీనితో కాదు అది. సూర్యుడితోనే దానికి అసలు బంధం ఎవరితో ఉంది? సూర్యుడితో. కానీ సరస్సు మీద పడ్డప్పుడు నేను కదిలిపోతున్నాను కదిలిపోతున్నాను ఏడవక్కర్లేదు దానికి. గోడ మీద పడ్డప్పుడు భలే డిజైను భలే రంగు అని ఆ కాంతి మురిసిపోక్కర్లేదు. గోడ మీద పడిందంతే, సరస్సు మీద పడింది అంతే. ఈ కదలికకి కదిలిపోకూడదు, ఆ గోడకి కదిలిపోకూడదు. ఇంకో భయం, ఈ గోడ పగిలిపోతే నేనేమైపోతానో అని కాంతి అనుకోకూడదు. ఇప్పుడు ఆలోచించండి, ఇక్కడ గోడ పగిలిపోతే నేనేమైపోతానో అని కాంతి అనుకుంటే దాన్ని ఏమంటారు? అజ్ఞానం అనెదరు. దానికో మళ్ళీ టర్మ్ వెతకక్కర్లేదు. గోడ పగిలిపోయినా కాంతి ఏమే కాదు, సరస్సు ఎండిపోయినా కాంతి ఏమీ కాదు. ఎందువల్ల? ఆ నేననే కాదు, గోడది కాదు, సరస్సుది కాదు, ఎవడిది? సూర్యుడిది. వాడికి ఏమీ కాదు. కానీ ఈశ్వరుడిదైన నేను చైతన్యం అంతఃకరణలో పడినప్పుడు అంతఃకరణ వికారాలు నేను కంటగట్టి నేను దుఃఖిస్తున్నా, నేను బాధపడుతున్నా, ఏడుస్తున్నా. తర్వాత గోడైన శరీరం మీద పడ్డప్పుడు అబ్బా నాకు ఇది నచ్చలేదు, నాకు ఇది నచ్చింది, ఇది బాగుంది అది బాగుందని ఇంద్రియాలు అంటున్నాం. ఇప్పుడు అసలే నేను కానీ బయటికి తీసిన నేను గాడి ఎవడివాడు? కాంతి సూర్యునిదైనట్లు నేను ఈశ్వరుని వాడను. ఈశ్వరుని వాడవేంటయ్యో బాబు? ఒక్కసారి ఆలోచించు. కాంతి సూర్యునిది అంటే సూర్యుడు వేరు, ఈ కాంతి వేరా? అప్పుడు అంటే ప్రయాణం చేసేటప్పుడు అనిపిస్తుంది కాంతి ఒక్కసారి తరంగాల్లో ఉన్నంతసేపు నేను తరంగాలను అనుకుందాం, కాంతి అలా అనుకుందని. గోడ మీద ఉన్నప్పుడు నేను గోడ అనుకుంది, కాంతికి బుద్ధి పనిచేసి గోడ మీద పడుతున్నాను కానీ గోడవేవి నాకు లేవు. మరి పడుతున్నానంటే పడుతున్నాను కానీ నాకు అంటట్లేదు, ఆ రంగు నాకు అంటలేదు, ఆ డిజైను నాకు అంటలేదు, గోడ నాకు అంటలేదు. కానీ నేను లేకపోతే ఆ రంగు కూడా తెలియదు, నేననేదే లేకపోతే దానికి ఏమీ తెలియదు. అది తెలుసుకోండి. అలాగే తరంగాల్లో నేను పడుతున్నాను కానీ ఎంతసేపు వెర్రిదాన్ని, ఈ తరంగాల కదలికనే నాకే వచ్చి అయ్యో నేను కదిలిపోతున్నానే, ఎండిపోతానేమో, ఈ భయాలన్నీ పడ్డాను. ఇందులో ఉన్నానే కానీ ఇది నాకు లేదు. మరి నేను ఎవరిని? వెనక్కి తిరిగి చూసింది కాంతే, వెనక్కి తిరిగి చూసింది తనకు మూలమైన దాన్ని. మన వెనక్కి తిరగట్లేదండి, అది ఒక్కటే. వెనక్కి తిరిగితే ప్రత్యక్, ముందుకు తిరిగితే పరాక్ అన్నాడు, ఇంకోటి ఏం లేదు ఇక్కడ. కనుక పరాక్ ఇదే బహిర్ముఖ అంటే ఇది ఒక అర్థం ఇక్కడ. ఇప్పుడు అర్థమైపోయింది కదా. నేననే నీ అసలు చైతన్యానికి మూలమేదో వెతుక్కునే అన్వేషణ చేసినప్పుడు నేను ఏదేది ఎవరిది? సూర్యుడిదని తెలిసిపోయింది. మొన్న ఓహో నేను నీవాడినా స్వామి అని ఇప్పుడు అటు తిరిగి దండం పెట్టింది. అంతన్న సూర్యుడా ఇంతన్న సూర్యుడా నీకు నమస్కారము, నాకు నువ్వే కారణము అని దండాలు పెట్టి స్తోత్రం చేసింది. ఆఖరి సూర్యుడు నవ్వుతున్నాడు, నా నుంచి వచ్చిన కాంతి నన్నే స్తోత్రం చేసింది, భలే అనుకున్నాడు. కొంతసేపటి కాంతి ఇదేమిటి స్తోత్రం చేస్తున్నా కానీ నువ్వు నేను ఒకటే కదా అనుకుంది. ఇప్పుడు తెలిసిందా అన్నాడు. వెంటనే రెండు ఒకటి అయిపోయాయి. అయ్యయ్యా ఆలోచించండి, ఒకటై ఉన్నాయి. ఇది తెలుసుకో. నేనే చైతన్య అమాయకంగా ఎంతసేపు సరస్సుతోని గోడతో తాదాత్మ్యం చెంది ఇప్పుడు తనకు మూలమేదో తెలుసుకుని తానే అదేని తెలుసుకుందయ్యా అన్నాడు ఇక్కడ. ఇప్పుడు అర్థమయ్యేదిగా మొత్తం ఇంతేనండి వేదాంతం అంతా కూడా. నీ శరీరం అనే ప్రకృతిలో నీ అంతఃకరణం అనే చైతన్యంలో ప్రతిబింబిస్తున్న సూర్యకాంతి. అందుకే అంతఃకరణ చైతన్యంలో ప్రతిబింబించే ఈశ్వరుని యొక్క ప్రకాశాన్ని జీవుడు అంటారు. జీవుడు అనగా అంతఃకరణలో ప్రతిబింబించే ఈశ్వర చైతన్యం. అయిపోయింది, ఇంకేముంది? దానివల్లనే ఈ శరీరం నాది మనసు నాది తిరుగుతున్నాం అనుకోవడం వల్ల ఏమైందంటే ఈ దేహం పోయినా తరంగాల సరస్సు అలాగే ఉండిపోయింది. అంతఃకరణం సూక్ష్మ శరీరానికి సంబంధించింది. అప్పుడు ఈ దేహం అనే గోడ పోతే ఈ సరస్సు అనే దాంట్లో ఉన్నటువంటి లక్షణం మరొక దేహాన్ని ఎంచుకుంటుంది, మళ్ళీ అది నేను అనుకుంటుంది, ఇది తిరుగుతుంది. తన అసలు మూలం తెలియనంత వరకు సరస్సుల మీద గోళ్ల మీద వాలుతూ అదే నేను అనడం ఏడవడం మొదలవుతుంది. ఇంకేం చేస్తాం? ఇప్పుడు దానికి అసలు మూలం తెలిసిన తర్వాత పరమాత్మ నేనని గ్రహించిన తర్వాత హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఏమని కదిలిపోతున్న తరంగాలు నేను అనుకోలేదు కనుక శాంతంగా ఉంది. ఈ గోడ మీద రంగులు నేననే భ్రాంతి లేదు, గోడకు పగిలిపోతుందనే బాధ లేదు కాంతికి, అందుకు హాయిగా ఉంది అంతే. ఈ జ్ఞానం కాంతికి కలిగాక గోడ పగిలిపోనక్కర్లేదు, సరస్సు ఎండిపోనక్కర్లేదు. ఈ కాంతి ఆయనే అని ఎరుకుంటే చాలు, ఇందులో ఉన్నా దానికి అంటకుండా ఉండగలదు. అది కావలసింది. వాడి స్థితి జీవన్ముక్తుడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. కాంతి నేను చైతన్యం పరమాత్మయే అని తెలుసుకున్నవాడు ఈ ప్రపంచమనేటటువంటి గోడలు, శరీరం అనే గోడ, మనస్సు అనే దీంట్లో ఉంటున్నా వాటి పనులు అవి చేస్తున్నా అవి నేననే భ్రాంతి వాడికి ఉండదు గనక నేను లేకపోతే ఇవేవీ లేవు, నాకు ఇవేవీ లేవు అనుకుంటాడు. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. కాంతి లేకపోతే గోడ లేదు, తరంగము లేదు, రెండు తెలియబడట్లేదు. కానీ తనకి ఆ రెండు వికారాలు లేవని తెలుసుకుంటాడు. అందుకే శరీరంలో ఉన్న, అంతఃకరణలో ఉన్న, ప్రపంచంలో ఉన్న తనకి ఈ వికారాలు ఏవి లేవని తెలుసుకుంటాడు. ఎప్పుడైతే నేను కాంతి ఇందులో ప్రతిఫలించేటువంటి సూర్యుడి వేరు, ఆ సూర్యుడి వేరు అని రెండుగా చూస్తామో అది ద్వైతం.
తెలిసిపోయింది కదా. పైగా వాడు గొప్ప జ్ఞాని కనుక చూపిస్తాడు కూడా మీకు. సరస్సులో ఒక సూర్యుడిని, ఆకాశంలో ఒక సూర్యుడిని చూపిస్తాడు వాడు మీకు. చూపిస్తూ ఉంటే కాదని ఎలా అంటారండి అంటే, రెండు కనబడుతున్నా ఒక్కటి అని తెలుస్తోంది కదా. కనుక వేరు కనబడుతున్నా వేరుగా భ్రాంతి చెందకు. కనుక కనబడేదే సత్యం కాదని అప్పుడు రుజువైందా లేదో తెలిసింది. ఇక్కడ కనబడేదే సత్యమైతే సరస్సులో సూర్యుడు, ఆకాశంలో సూర్యుడు సత్యం కావాలి. కానీ వాడు రెండు చూపించినా నీ వివేకంతో ఒకటే అనుకుంటున్నావు. నువ్వు ఒకటి అనుకోవడం వల్ల ఒకటి కనిపించట్లే, రెండే కనబడుతున్నాయి. ఇప్పుడు అర్థమైంది కదా. పై వాడు ఉన్నాడు, నేను వీటి మీద వాటి మీద పడ్డా కాంతి నేను వీటికి దానికి అంటుకోలేదు, నేను అంటుకున్నది నిన్నే, నువ్వే నేను అనుకున్నాడు. వాడు అద్వైతి అయిపోయిందండి ఇక్కడ మొత్తం. ఇప్పుడు ప్రకృతి, పురుషుడు, జీవుడు, ఈశ్వరుడు మూడు తెలిసిపోయింది కదా. ఈ ప్రకృతి తాదాత్మ్యం పొందిన వాడు జీవుడు, ఆయన ఈశ్వరుడు. కనుక జీవుడు చేయవలసిన పని ఏమిటంటే, నేననే చైతన్యానికి మూలం ఎదుగు వెతుక్కో, వెతుక్కుంటే వాడు ఈశ్వరుడు అని తెలుసుకోగలిగితే వాడి వైపు నువ్వు ప్రయత్నం ప్రారంభం చేస్తూ ఉంటే ఇంకేముంటుందండి. ఆ సూర్యునికి సంబంధించిన దానను నేను అనుకోవడం మమ, అప్పుడు ఆయన వైపు తిరిగో, అది గొప్ప సంతోషం. తిరగ్గా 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 ఒకడు తెలుస్తుంది ఆయనే నేనని. అందుకు ఆయన వైపు తిరగడం ఏదైతే ఉన్నదో దానిని సాధారణ భక్తి అంటారు ఇక్కడ. ఆయనే నేను తెలుసుకుని ఇంకా ఆయన ఆ పట్టు విడవకుండా మిగిలిపోవడం ఏదుందో అది పరాభక్తి. దాని పేరే మరొక పేరు అద్వైత సిద్ధి, దాని పేరే జ్ఞానము. మొత్తం ఒక ఉపమానంలో ఇప్పుడు తెలిసిపోయింది కదండి. ఇంతే సాంఖ్యం, మరేముంది గొడవ. కనుక నేనేనే చైతన్యానికి మూలమేదో తెలిసింది కదా. అయితే జాగ్రత్తగా మనస్సు తెరిచి వింటే ఇది అర్థమవుతుంది. అర్థం కాదు, ఇంత గోడల్ని సరస్సుల్ని తెచ్చుకొస్తే అర్థం కాకేమవుతుంది, అర్థమవుతుంది. కానీ అర్థమైన దాన్ని మననం చేసుకుంటూ నిలుపుకుంటూ ఎప్పటికప్పుడు నీకు ఈ ప్రకృతి లక్షణం కనబడిన ప్రతిసారి ఇది ప్రకృతిదే, నాది కాదు అని ఎరుక చేస్తూ నీకు మూలమేదో వెతుక్కో. కనుక అక్కడ సూర్యుడు ఎలాంటి వాడో నేను అలాంటి వాడినమ్మా అంటున్నాడు కపిలాచార్యులు వారు. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఆ నేననబడే పరమాత్మ తత్వం.